మన్మోహన్ సింగ్. మన్మోహన్ సింగ్ అంటే will think that is a prime minister of India. He was the prime minister of India. కానీ ప్రైమ్ మినిస్టర్ కంటే ముందు ఆయన ఇండియాలో ఉన్న గొప్ప economist, and he has an experience in working in the international institutions like World Bank, ప్రపంచ బ్యాంక్ అలాంటి వాటిలో కూడా పనిచేశారు. And he was a political economist. You know who is a political economist? The man who can actually study the relationship between politics and economics. రాజకీయాలకి ఆర్థిక శాస్త్రానికి మధ్య అనుసంధానం గురించి అర్థం చేసుకునే వాళ్ళే పొలిటికల్ ఎకానమిస్ట్. ఇండియాలో ఇంకొక పొలిటికల్ ఎకానమిస్ట్ కూడా ఉన్నారు, బిఆర్ అంబేద్కర్ ఇనీషియల్గా. సో ఆయన కూడా సజెస్ట్ చేశారు డిమానిటైజేషన్ చేయమని చెప్పి. There are many political economist, కానీ టాప్ మోస్ట్ పొలిటికల్ ఎకానమిస్ట్లో మన్మోహన్ సింగ్ ఒకళ్ళు. ఆయన నేను ఓపెన్గా 5 పాయింట్ సొల్యూషన్ ఇచ్చారు. ఇండియన్ ఎకానమీ స్లో డౌన్ అవుతుంది, భారత ఆర్థిక వ్యవస్థ చాలా స్లో డౌన్ అవుతుంది, దీనికి సొల్యూషన్ ఏంటి అని చెప్తే he spoke about many things. ఆయన ఒక మాట అంటారు, ఫస్ట్ యాక్సెప్ట్ the fact. ముందు మీరు ఎక్నాలెడ్జ్ చేయండి, ఏం అవ్వట్లేదు, స్లో డౌనే అవ్వట్లేదు అని కాకుండా ట్రై టు ఎక్నాలెడ్జ్ అసలు స్లో డౌన్ అవుతుంది అని. ఇది ఒకటి. రెండోది, అసలు డినయల్ మోడ్లో ఉండొద్దు, you accept and start. And ఇలా కనుక ఇదే గ్రోత్ రేట్లో ఎకానమీ వెళ్తుంటే, ఇదే గ్రోత్ రేట్లో ఆర్థిక వ్యవస్థ కనుక వెళ్తుంటే 2024కి $5 ట్రిలియన్ ఎకానమీ అనేది నువ్వు తీసుకురాలేవు. 2024కి $5 ట్రిలియన్ ఎకానమీ అనేది నువ్వు తీసుకురాలేవు. ఆయన చెప్పిన పాయింట్స్ ఏంటంటే, ఒకటి జిఎస్టీని కొంచెం లిబరలైజ్ చేయాలి, రేషనలైజేషన్ ఆఫ్ జిఎస్టీ. అది మన ఆర్థిక వ్యవస్థకి దెబ్బ కొడుతున్నా కానీ you are expected to rationalize the GST. రెండోది, రూరల్ కన్జంప్షన్ తగ్గిపోతుంది, గ్రామీణ ప్రాంతాల్లో వినియోగం తగ్గిపోతుంది అనమాట, దాని మీద దృష్టి పెట్టాలి. అలానే అగ్రికల్చర్ సెక్టర్, వ్యవసాయం రివైవ్ చేయాలి, అగ్రికల్చర్ సెక్టర్ని రివైవ్ చేయాలి. అలానే జాబ్ జనరేటింగ్ సెక్టర్స్, చాలా చోట్ల మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్, టెక్స్టైల్ కానీ, ఆటోమొబైల్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, హౌసింగ్ సెక్టర్ కానీ, వీటన్నిటిని ఇంప్రూవ్ చేయాలి. ఏదైతే జాబ్ జనరేటింగ్ సెక్టర్స్ ఉన్నాయో వాటిని టార్గెట్ చేయాలన్నమాట. ఎన్బిఎఫ్సిస్, పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్లో లిక్విడిటీ క్రైసిస్ ఉంది. ఎన్బిఎఫ్సిస్, పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్లో లిక్విడిటీ క్రైసిస్, డబ్బులు లేవు, దానికి లిక్విడిటీ వచ్చే మార్గం చూడాలి. దాంతోపాటు ఇన్వెస్ట్మెంట్లు పెంచాలి, సేవింగ్స్ రేట్ పెంచాలి. అంతకంటే ఎక్కువ చైనా అమెరికా మధ్య వాణిజ్య యుద్ధాలు భారతదేశానికి బలవ్వకూడదు. India should try to get new partners in exports. India ఎక్స్పోర్ట్స్లో కొత్త కొత్త వాళ్ళని చూసుకోవాలి, కొత్త కొత్త దేశాలను చూస్ చేసుకోవాలి, ఎక్స్పోర్ట్స్ పెంచుకోవడానికి ట్రై చేయాలి. ఇవన్నీ చేస్తే కానీ ఇండియా బలపడదు. మన ఎకనామిక్ స్లో డౌన్ అనేది స్ట్రక్చరలా సైక్లికలా అనేది ఇప్పుడు పెద్ద డిబేట్ జరుగుతుంది. స్ట్రక్చరల్ అంటే మన ఇన్స్టిట్యూషన్ స్ట్రక్చర్స్, మన యొక్క పాలసీ మేకింగ్లో ప్రాబ్లం ఉందా, లేకపోతే ఈ మొత్తం డిమాండ్ సప్లై చైన్లోంచి ఎకానమీ సైకిల్లోంచి ఏమన్నా స్లో డౌన్ అయిందా అంటే nobody can give the answer instantly. కానీ ఒకటి మాత్రం చెప్పొచ్చు, స్ట్రక్చరల్ చేంజెస్ చాలా అవసరం ఇప్పుడు ఎకానమీలో. We need structural changes. Cyclical అంటే it might be temporary, అంటే జనరల్గా బిజినెస్ సైకిల్ స్లో అవుతే స్లో అవుద్ది ఎకానమీ కూడా. కానీ ఇది ఒకవేళ సైక్లికల్ అయినా సరే మనం స్ట్రక్చరల్ చేంజెస్తోనే సమాధానం చెప్పాలి. This is the solution for the question how government has to address this slow down. These 5 points are the core 5 points to write the answer.